Welcome to NSR TV news. cherlapally కాలనీల సమాఖ్య సిసిఎస్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఆందోళనకు దిగిన బస్తివాసులు, చిన్నారులు, మహిళలు. పేరుకే ఆదర్శ్ నగర్ ఎటు చూసినా సమస్యలే స్వాగతం పలుకుతాయి. పేదల నివసించే బస్తీలో పార్కులు కబ్జాకు గురవుతున్నాయి. అభివృద్ధికి అందనంత దూరంలో చర్లపల్లి డివిజన్లో కాలనీలో ప్రథమ స్థానంలో ఉన్నాయని అక్కడి సమస్యల చూస్తే కనిపిస్తోంది. ఆహ్లాదం పంచే మార్గాలు చూపించండి మహాప్రభో అని వేడుకుంటున్నారు. కాలనీలోని పార్కులు చెత్త చెదారంతో బిక్కుబిక్కు మంటూ బతకాల్సి వస్తుందని వాపోతున్నారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి కాలనీల సమాఖ్య సిసిఎస్ అధ్యక్షులు ఎంపల్లి పద్మారెడ్డి, ఆదర్శ కాలనీ ప్రతినిధులు నరసింహ వంశరాజ్, ముత్తు వంశరాజ్, సిసిఎస్ ఉపాధ్యక్షులు గంప కృష్ణ, యావపురం రవి, బివి నరసింహారెడ్డి, ఉపేందర్ వంశరాజ్, సింగిరెడ్డి నరసింహారెడ్డి, కంచు గట్ల రాము, చిట్టిబాబు, గిరి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే అభివృద్ధి చేయాలి. పేదల బస్తీ ఆదర్శ నగర్ కాలనీ, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే. We want justice. We want justice. పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ హేమంత్ పాటిల్ గారు, హెచ్సి హేమంత్ పాటిల్ గారు, కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ జగన్ గారు, కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ జగన్ గారు, కార్పొరేటర్ గారు, కార్పొరేటర్ గారు. We want justice. We want justice. We want justice. We want justice. పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే. We want justice. We want justice. We want justice.
మంచిగా చేస్తారని మేము పార్క్ అనుకున్నాం, కానీ ఇంత ఘోరంగా అయింది. ఒకప్పుడు మీది పార్క్ బాగుండేది, ఇప్పుడు మరీ దారుణంగా తయారైంది. పాములకు తేళ్లకు మేము ఇబ్బంది పడుతున్నాము. మా ఇల్లు పక్కన ఎదురుగానే మేము ఎంత క్లీన్ చేసినా ఇది క్లీన్ అయితలేదు. మరి ఎంత మందికి మేము కంప్లైంట్ ఇచ్చినా, ఎంత మంది వచ్చి చూసినా కానీ ఇది అయితే మాకు మంచిగా డెవలప్ చేస్తలేరు. మాకు పార్కు పిల్లలకు ఇబ్బంది అవుతుంది, పిల్లలు కూడా ఆడుకోనికి లేదు. ఇండ్లల్లో ఆడుతుంటే మాకు అందరూ న్యూసెన్స్ అవుతుంది. మాకు ఇక్కడ ఫుట్బాల్ అవి ఇవి ఆడుతుంటే కూడా న్యూసెన్స్ అవుతుంది. గల్లీలలో ఆడుతున్నారు పిల్లలు. మాకు మంచిగా చేయాలి పార్కు, క్రికెట్ ఆడడానికి అన్నిటికీ మంచిగా చేయాలని అందరికీ కోరుతూ నమస్కారం పెడుతున్నాను.
కాప్రా సర్కిల్ చర్లపల్లి డివిజన్ ఆదర్శ కాలనీ పేరులోనే ఆదర్శం ఉన్నది. ఇది దాదాపు 25 సంవత్సరాలు దాటింది కాలనీ ఏర్పడి. జర్నలిస్టులు, పేదలు, మధ్యతరగతి కుటుంబాల కోసం అలాట్ చేసిర్రు. 7 ఎకరాలలో ఒక ఈ లేఅవుట్ చేయడం జరిగింది గవర్నమెంట్. 350 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబాలు. వాళ్ళకి పార్కు ఈ అధ్వానం ఉన్నది. పార్కు ఉద్యానము అధ్వానము, ఇది ఎవరికి చెప్పుకోవాలి, ఏ దేవుని చెప్పుకోవాలి, ఏ దేవుని మాలిమవుతుంది కష్టం అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతారు, మదన పడతా ఉన్నారు. పిల్లలు కూడా ఈ పార్కు ఈ అధ్వానం ఇట్లనే ఉంది, పిల్లలు పెరుగుతా ఉన్నారు. వాళ్ళు తిప్పర గైగోడిగా రోడ్ల మీద ఆటలు ఆడుకొని వాళ్ళు బతికి 10వ తరగతి పూర్తి చేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. చిన్నతనంలో ఉద్యానం ముసలోళ్ళు కానీ ముదుకోళ్ళు కానీ ఈ ఉద్యానంలో సేద తీరాలంటే ఎంత ఘోరం ఇది. అసలు పాములకు విషసర్పాలకు ఆవాసం ఏర్పడింది. మొత్తం ఇది పేదల బస్సు అనే పాపమా ఇది? కాబట్టి దయచేసి మన గ్రేటర్ మహానగరంలో మన కాప్రా సర్కిల్ మొట్టమొదటి సర్కిల్ ఇది. ఆ సర్కిల్లో ఈ మన చర్లపల్లి డివిజన్ పేదల బస్తీ, పక్కా పేదల బస్తీ. ఈ పేదల బస్తీ పార్కులు దాదాపు 7 పార్కులు ఉంటే ఒకటి దాదాపు 2000 గజాల దాకా కబ్జాకు గురైంది. ఇంకొక పార్కులో ఒక డెవలప్మెంట్ చేసిర్రు పార్కును, అదొకటి తప్ప మిగతా ఒకటి ఒక గుడి కట్టిర్రు, ఒకటి కమ్యూనిటీ హాల్ కట్టుకుర్రు. ఇంకా 3 పార్కుల పరిస్థితి. ఆ పక్కన ఉన్నది డంపింగ్ యార్డ్ పక్కన ఉన్న పార్కు దాదాపు 1100 గజాలు ఉంటుంది, అది అధ్వానం ఉన్నది. ఇది దాదాపు 1500 గజాలు ఉంటుంది. ఇది చెప్పుకోవడానికే ఉంటుంది, సింగారం ఉన్నది తప్ప చూసి మురువ అన్నట్టు మురువని కూడా లేదు. వీళ్ళు గోసపడతా ఉన్నారు. ఇంకొక పార్క్ ఉన్నది, అది డెవలప్మెంట్ కోసం మన డబుల్ బెడ్రూమ్ దానికోసం ఏదో సెప్టిక్ ట్యాంకులు కడతారంట అని చెప్పి ఉన్నది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఏది లేని లేకనే పాయ ఉన్నోళ్లకు ఈ విధంగా పట్టించుకోకపోవడం అన్యాయం ఇది. చర్లపల్లి కాలనీల కుటుంబాల పక్షాన, సిసిఎస్ పక్షాన మేము ప్రభుత్వానికి, ఎమ్మెల్యే బండా లక్ష్మణరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారికి, మన LB Nagar zonal commissioner Hemant Patel గారికి, అదేవిధంగా కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారికి మేము చేతులెత్తి మొక్కుతా ఉన్నాము. అయ్యా మీకు దండం పెడతాము, ఇది పేదలు బస్తీ, ఈ పేదలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఆటలాడుకోవాలి, పాటలాడుకోవాలి అని చెప్పి బాగుంటుంది. మొత్తం పాములకు తేళ్లకు ఇది ఆవాసం ఉంది. డబ్బురిసి చూడండి కొంచెం, ఈ డబ్బురిసి ఉన్నది, ఇదంతా ఉన్నది, అక్కడ ఉన్నాయి. ఇదంతా ఎంత గోస అంటే చాలా గోస తీస్తున్నారు. పాము గిట్ల కరిస్తే పరిస్థితి, పాములు చాలా తిరుగుతూ ఉంటుంటాయి, పురుగుల మాదిరిగా తిరుగుతూ ఉంటాయి. దయచేసి ఇకనైనా అలసత్వం వీడి వెంటనే చర్యలకు ఉపక్రమించాలి. ఈ పార్కు పచ్చందాలతోటి విరసిల్లాలి. ఈ ఆదర్శ నగర్లో పేరులోనే కాదు ఉద్యానాలను కూడా అభివృద్ధి చేసిర్రు అధికారులు అని చెప్పి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా చర్లపల్లి కాలనీల సమాఖ్య పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేసిర్రు, దానికి చిన్న కంచెలకలు ఏర్పాటు చేసి పార్కును అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.
Cherlapally division Adarsh Nagar weaker section welfare association ఆధ్వర్యంలో ఈరోజు మరి గత 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పార్కులలో చూస్తే మరి చాలా ఘోరంగా ఉన్నది. దయనీయ స్థితిలో ఉన్నటువంటి పార్కులు మరి పిల్లలు ఆడుకోవాలని అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ ఇండ్ల పొంటి రోడ్ల మీద పోయి క్రికెట్ బాల్ ఆడుతుంటే వాళ్ళందరూ కూడా పిల్లలను తిట్టడము, ద్వేషించడము, అదేంగా దూషించి వాళ్ళను కొట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మరి ఇంత ఇంత పెద్ద పార్కులు కూడా చర్లపల్లి డివిజన్లలో ఏ కాలనీలో లేవు. మరి మా కాలనీలో ఇంత పెద్ద పార్కులు ఉండి కూడా మేము నానా అవస్థలకు గురవుతున్నాం. మరి ఈ యొక్క పార్కులను చూసుకుంటే ఎంత ఘోరంగా ఉన్నదంటే మన ఇంటికాడ చెత్త డంపింగ్ యార్డ్ కూడా పొద్దున్న కనీసం సాయంత్రం వరకు మున్సిపల్ సిబ్బంది వచ్చేసేసి క్లీన్ చేసిన పరిస్థితులు ఉంటాయి. మరి అట్లాంటిది ఇట్లాంటి ఇంత పెద్ద పార్కులను మరి పట్టించుకున్న నాదుడు లేడు. మరి మేము అందరం కలిసి కాలనీ వాళ్ళ అందరం సిసిఎస్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు స్పందించినటువంటి పద్మారెడ్డి అన్న గారికి మరి సిసిఎస్ సభ్యులందరికీ కూడా మా వీకర్ సెక్షన్ కాలనీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అతి త్వరలో ఈ యొక్క పార్కులు మంచి పచ్చటి చెట్లతోటి కలకలలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చర్లపల్లి డివిజన్ ఉన్నటువంటి ఆదర్శ కాలనీ దాదాపు 25 సంవత్సరాలు ఏర్పడ్డది. 25 సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు సమస్య జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పార్కులు చాలా అధ్వాన్న పరిస్థితులు ఉన్నాయి. ఈ పార్కులో ఉన్నటువంటి చెత్త చెదారం డంపింగ్ యార్డ్ కంటే ఘోరంగా తయారైంది. ఈ సమస్యని పరిష్కరించడం కొరకు సిసిఎస్ చర్లపల్లి డివిజన్ అయినటువంటి సిసిఎస్ వారికి మేము విన్నపించుకోవడం జరిగింది. వాళ్ళు ప్రతినిధులు, సిసిఎస్ ప్రతినిధులు ప్రెసిడెంట్ గారు పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమస్యని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ జిహెచ్ఎంసీ అధికారులు వీళ్ళని తొందరలో ఈ పార్కులని ఒక స్వచ్ఛందంగా ప్రశాంతంగా పిల్లలు ఆడుకునే విధంగా, లేకుంటే పిల్లలు ప్రశాంతంగా కూర్చునే విధంగా తయారు చేస్తారని కోరుకుంటున్నాము. మేము వ్యక్తిగతంగా చాలాసార్లు క్లీన్ చేసినా కానీ అది ఎంతవరకు కూడా క్లీన్ కావటం లేదు. ఇది చాలా అధ్వానంగా పరిస్థితి తయారైంది. ఈ డంపింగ్ యార్డ్ కంటే ఎక్కువగా ఉన్నది. దీంట్లో ఏదన్నా గేమ్స్ ఆడుకోవడానికి కానీ, ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి కానీ, 10 మంది వచ్చి కూర్చోవడానికి కానీ చాలా అధ్వానంగా ఉన్నది. కాబట్టి సిసిఎస్ ప్రతినిధుల ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాము. మీరు తప్పకుండా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన వాళ్ళు, కాప్రా మున్సిపల్ సంబంధించిన వాళ్ళు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కానీ, లేకుంటే ఎవరైనా కానీ దయచేసి వీళ్ళని తొందరలో ఈ పార్క్ని స్వచ్ఛందంగా తయారు చేసి మాకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పేదల బస్తీ ఆదర్శ నగర్ పార్కులను వెంటనే ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, జోనల్ కమిషనర్ గారు, జోనల్ కమిషనర్ గారు, కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారు.
Kapra circle deputy commissioner గారు, కార్పొరేటర్ గారు, కార్పొరేటర్ గారు, We want justice. We want justice. We want justice. We want justice. అధ్వానంగా మారిన ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, అధ్వానంగా మారిన ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, పాములకు తేళ్లకు నిలయంగా మారిన ఆదర్శ నగర్ పార్కులను వెంటనే, విష సర్పాలకు నిలయంగా మారిన ఆదర్శ నగర్ పార్కులను వెంటనే.